నా గురుదేవులు మరణించలేదు, నేను మరణించాను అని బాబూజీ వ్రాసిన వాక్యంలో ఎంతో అర్థం ఉంది. ఇక్కడ నేను అంటే నా ఉనికి అని అర్థం. అయితే ఆ తర్వాత ఎన్నో సంవత్సరాలు వారి భౌతిక శరీరాన్ని ఏ శక్తి నడిపించింది? నిజంగా చెప్పాలంటే బాబూజీ తన గురువు చేతిలో ఒక యంత్రం లాంటివారు. తన జీవితకాలంలో తనకంటూ ఒక ఆశగాని స్వతంత్రంగాని లేకుండా ప్రతిక్షణం తన గురువు గురించి తలచుకుంటూ ఆయననే సదా స్మరిస్తూ లాలాజీ మహోన్నత శక్తిచే పనిచేసిన మానవ యంత్రం బాబూజీ. ఆ విధంగానే మనం కూడా పూర్తిగా మాస్టరుపై ఆధారపడి ఆయన చెప్పింది తూచా తప్పకుండా చేస్తూ ఎటువంటి అతిక్రమణ లేకుండా అన్నీ మాస్టరే నిర్వహిస్తున్నారని భావిస్తూ నడుచుకోవాలి. అలాంటి అత్యుత్తమ ఆధ్యాత్మిక స్థితి అందరిలోనూ కలగాలని ప్రార్థిస్తున్నాను.